వాహ్, ఏం రాసినావన్నా పాట. ఈ పాట వింటుంటే చచ్చిపోయినోడు కూడా లేచి డాన్స్ చేస్తాడన్న. పిడికిలతో మన్నే నాకై పోస్తూ ఉన్నారే, తలువాలు వడి బియ్యాలు నువ్వోసుకోవే. ఈ మట్టి పరుపులపై నేనే పడుకుంటున్నానే, ఆ పూల పరుపులపై నువ్వు హాయిగా నిద్రోయే. పైసా పైసా అన్నాడు కదా నిన్ను గన్న మీ నాన్న, ఆఖరికి మిగిలేన ఆటన సిక్కల హానా. పరువు పరువు అంటూ తీస్తిరి కదనే పరుగు, పానం పోయినాక మోగేదే డప్పుల దరువు. ఉండద నీకే హాని పిల్ల పాపాలతోని, హాయిగా బతికే నువ్వు వందేళ్ళు. నువ్వు పూలు అల్లుకొని పోతున్నవే అత్తగారింటికి, నే పూలు జల్లుకొని పోతున్ననే కాలే కాటికి. నువ్వు పూలు జల్లుకొని పోతున్నవే అత్తగారింటికి, నే పూలు జల్లుకొని పోతున్ననే కాలే కాటికి.